ఆత్మలు పునర్జన్మలు అసలు ఉన్నాయా? మనిషి మరణించాక ఏమవుతాడు? చెట్టు పుట్టల్లాగే మానవుని శరీరం కూడా భూమిలో కలిసిపోతుందా? అంతకు మించి ఏమీ జరగదా? లేక వివిధ మత గ్రంథాలు, ఆస్తికవాదులు చెబుతున్నట్లు మనిషి మళ్ళీ పుడతాడా? ఇవన్నీ ఎంతో కాలంగా ఉన్న ప్రశ్నలు. విశ్వాన్ని జయించిన మానవుడు అంగారక గ్రహం మీద జీవనం సాగించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు. సర్వశక్తుల్ని తనకి అనుకూలంగా మలుచుకుని ప్రకృతినే ఓ ఆట ఆడిస్తున్నాడు. ఇంత చేసినా పరిశోధనాకారులు జయించలేనిది ఒకటే, అదే మరణం. వైద్య విజ్ఞాన శాస్త్రాలు మానవుని ఆయుష్ని పెంచగలుగుతున్నాయే కాని మృత్యువుని మాత్రం ఎదిరించలేకపోతున్నాయి. శాస్త్రవేత్తల శ్రమ ఫలించి ఏదో రోజు మనిషి మరణాన్ని జయిస్తే భూమండలం మొత్తం నరసంచారంతో నిండిపోతుందనడంలో సందేహం లేదు. దానివల్ల పరిణమించే విపరిణామాలను అసలు ఊహించలేం. ఈ విషయాన్ని పక్కన పెడితే అసలు ఆత్మలు పునర్జన్మలు ఉన్నాయా లేదా అన్నది ఆస్తికులు హేతువాదుల మధ్య తరతరాలుగా జరుగుతున్న చర్చ. భగవద్గీతతో సహా వివిధ మత గ్రంథాలు ఆత్మలు ఉన్నాయని, మనిషి మరణించిన తరువాత ఆ ఆత్మ వేరే శరీరంలో ప్రవేశిస్తుందని చెబుతున్నాయి. సృష్టివాదం ఈ విధంగా ఆత్మలు పునర్జన్మల్ని సమర్థిస్తూ ఉంటే పరిణామవాదం మాత్రం దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తోంది. మానవుణ్ణి దేవుడు సృష్టించాడని, మానవునికి ఆత్మ ఉందని, మరణానంతరం పునర్జన్మ ఉంటుందన్నది సృష్టివాదం చెప్పే మాట. స్వర్గం, నరకం, మోక్షం వంటివి ఉన్నాయని, ఈ జన్మలో చేసే పాపకర్మలే వచ్చే జన్మలో మనిషి ఏ జీవిగా పుడతాడన్నది నిర్ణయిస్తాయని ఆధ్యాత్మికవాదుల వాదన. కేవలం మనిషి నడవడికను అదుపులో పెట్టేందుకే పూర్వీకులు ఇలాంటి వాటిని సృష్టించారని పరిణామవాదులు పలు పరిశోధనల్ని ఉటంకిస్తూ చెబుతున్నారు. విజ్ఞాన శాస్త్రం, ఆధునిక పురాతన పరిశోధనల సారాంశం ప్రకారం ఆరు వందల కోట్ల సంవత్సరాల క్రితం సౌరమండలం లేదు. భూమి ఆవిర్భవించి ఐదు వందల యాభై కోట్ల సంవత్సరాలు అవుతోంది. మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం మాత్రమే భూమిపై అమీబాల రూపంలో జీవి ఉద్భవించింది. అప్పుడు ఆవిర్భవించిన జీవులు పరిణామం చెందుతూ ఇరవై లక్షల ఏళ్ల క్రితం మానవునిగా పరిణామం చెందారనేది పరిశోధనల్లో తేలిన వాస్తవం. అమీబాలే మనిషిగా రూపాంతరం చెందడాన్ని బట్టి ఇప్పుడు మనుషుల్లో ఉండే ఆత్మ మొదటి జీవులైన అమీబాలకు కూడా ఉన్నట్లే కదా అన్నది పరిణామవాదం సంధిస్తున్న ప్రశ్న. ఆత్మలు పునర్జన్మలు నిజమైతే జీవ పరిణామం చెందకుండా భూమండలం మీద అన్ని అమీబాలే అన్ని అమీబాలే ఉండాలన్నది శాస్త్రజ్ఞుల వాదన.
ఈ వాదనను పరిశీలిస్తే అంతరించిన డైనోసార్లు, టెరనోసార్లు వంటివి పునర్జన్మ ఎందుకు ఎత్తలేదన్న వాస్తవం కళ్లకు కడుతుంది. భూమండలం మీద మొదట ఆవిర్భవించిన జీవుల తాలూకు ఆత్మలే మనిషిగా రూపాంతరం చెందాయనుకుంటే భాషరాని జీవుల ఆత్మలు మనిషిగా పునర్జన్మ ఎత్తగానే మాటలు ఎలా నేర్చాయన్న ప్రశ్న సహజంగానే ఉదయిస్తుంది. జీవం ఏర్పడిన నాటికి ఉన్న జీవుల కన్నా నేడు అధికంగా జీవులు ఉన్నాయి. దీనిని బట్టి ఆత్మలు పెరిగాయనుకోవాలా? ఇదెలా సాధ్యం అన్నది మరో ప్రశ్న. ప్రస్తుతం భూమండలం మీద జనాభా సుమారు ఏడు వందల కోట్లు ఉంది. మరి కొన్నేళ్లలో ఇది వెయ్యి కోట్లు దాటడం తథ్యం. మరి ఈ మేరకు ఆత్మలు కూడా పెరుగుతాయా? ఆత్మల నుంచి మరో ఆత్మ ఉద్భవిస్తుందా అన్నది సమాధానం లేని ప్రశ్నే. బ్రహ్మకుమారి సమాజం చెబుతున్న దానిని బట్టి ఆత్మలు బ్రహ్మలోకంలో నిల్వ ఉండి అవసరమైనప్పుడు అవసరమైన మేర భూమిలోకి వస్తాయట. బల్లి ఆపత్కాలంలో తన తోక తెగ్గొట్టుకుని ప్రాణాలు రక్షించుకుని పారిపోతుంది. తెగిన తోక గిలగిలా కొట్టుకుంటుంది. ఆత్మ లేకపోతే అది కొట్టుకోదు కదా. అంటే బల్లిలో రెండు ఆత్మలు ఉన్నాయనుకోవాలా? ఆత్మ ముక్కలైందా అన్నది హేతువాదుల ప్రశ్న. చనిపోయిన అంటే ప్రాణంలోని కోడి కాలును కొద్ది కాలం చెడిపోకుండా ఉంచిన శాస్త్రవేత్తలు ఆ కోడి కాలులోని నాడుల్లోకి విద్యుత్తుని పంపిస్తే దానిలో చలనం వచ్చింది. అంటే ఆ కోడి కాలులోకి మళ్ళీ ఆత్మ ప్రవేశించింది అనుకోవాలా అన్న సందేహం ఉత్పన్నమవుతుంది. దీనిని బట్టి జీవుల్లో ప్రాణం ఉన్నప్పుడు ఆత్మ ఉన్నట్లు, జీవులు చనిపోయాక ఆత్మ లేనట్లు అనేది అశాస్త్రీయంగా పరిశోధకులు చెబుతున్నారు. ఆత్మలు, పునర్జన్మలు వంటి అసంబద్ధ అవాస్తవాలు మతమౌఢ్యం నుంచి ఆవిర్భవించినవేనన్న వాదన ఉంది. పుట్టినప్పుడు ఏమీ తెలియని దశ నుంచి ఎదిగే కొద్దీ మనిషిలో మూఢ విశ్వాసాలను ప్రవేశపెట్టడమే దీనంతటికీ కారణమన్నది హేతువాదులు కరాఖండిగా చెబుతున్నారు. మరోవైపు శాస్త్ర విజ్ఞానాన్ని ఔపాసన పట్టిన మేధావులు, అంతరిక్షంలోకి అడుగుపెడుతున్న పరిశోధకులు కూడా ఆత్మల్ని ఇప్పటికీ నమ్ముతున్నారు. వివిధ మత గ్రంథాలు, ప్రఖ్యాత కవుల రచనలు కూడా ఆత్మల చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. పాశ్చాత్య దేశాల్లో కొందరు ఆత్మల్ని చూశామని ఘంటాపదంగా చెబుతూ ఉంటే వాటిని ఫోటోలు కూడా తీశామని మరికొందరు వాటిని ఆధారంగా చూపుతున్నారు. మరోవైపు ఆత్మలు, పునర్జన్మల నేపథ్యంలో నిత్యం వేల కోట్ల వ్యాపారం జరుగుతోంది. ఆత్మల సారాన్ని ప్రబోధించే భక్తి భావన ఏకంగా ప్రపంచాల్లోనే మేలైన వ్యాపార సూత్రంగా మారిపోయింది. హేతువాదులు, నాస్తికులు, పరిశోధకులు లేవనెత్తే కొన్ని ప్రశ్నలకు సమాధానం లేకున్నా తన స్వార్థం కోసం ఎలాంటి నీచ కార్యాలకు ఒడిగట్టడానికైనా వెనుకాడని మానవుణ్ణి కొంతవరకైనా అదుపులో పెట్టగలుగుతున్నది పాపభీతే అన్నదానిలో సందేహం లేదు.
తప్పులు ఎక్కువ చేస్తే వచ్చే జన్మలో దానికి తగిన శిక్ష అనుభవిస్తారన్న హెచ్చరికల్ని ఓ మతం జారీ చేస్తూ ఉంటే, మరో మతం తప్పులు చేసే వారిని ఏకంగా సైతానులుగా పరిగణిస్తోంది. మరోవైపు వివిధ మత గ్రంథాల బోధనల సారాంశం వల్ల అయితేనేమి, పూర్వీకుల నుంచి నేటి తరం పెద్దలు చెబుతున్న మాటల వల్లనైతేనేమి, మరణించాక మళ్లీ పుడతామన్న ఏకైక ఆశే మనిషిని కొంతవరకు చావు భయం నుంచి ఊరట పొందేలా చేస్తున్నది. ఆత్మలు పునర్జన్మల విషయంలో ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఒకటి మాత్రం నిజం. ప్రకృతిలో ఇమడలేని డైనోసార్లు వంటి భారీ జీవులు అంతరించిపోతే ప్రకృతిని తనకు అనుకూలంగా మలుచుకున్న మానవుడు ఉత్సవ దిశలో విరాజిల్లుతున్నాడనేది వాస్తవం. అయితే ప్రపంచంలో దేశాల్లోని అయితే ప్రపంచ దేశాల్లోని ఎందరు శాస్త్రవేత్తలు ఎన్ని పరిశోధనలు సాగించినా, జీవ పరిణామాన్ని ఎంతగా శాసించగలిగినా మరణాన్ని ఆపగలగడం ఎలా సాధ్యం కాలేదో కోట్ల సంవత్సరాలకు ముందు ఆవిర్భవించిన సూర్యగోళంలో వచ్చే మార్పుల్ని అదుపు చేయడం కూడా ఎంత మాత్రం సాధ్యం కాదు. పుట్టిన ప్రతీదీ అంతరించిపోవడం అన్నది పరిణామ క్రమంలో భాగమే. అణుయుద్ధాలు రాకుండా అణుయుద్ధాలు రాకుండా ఉంటే సూర్యగోళ పరిణామ ప్రభావంతో కొన్ని లక్షల సంవత్సరాలకైనా భూమిపై జీవి అంతరించిపోవడం అన్నది మాత్రం కాదనలేని సత్యం. అప్పటి వరకు ఆత్మలు పునర్జన్మల వాదనలు కొనసాగడం ఖాయంగానే కనిపిస్తోంది. ఈ కథనం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా Amaravathi Media కు తెలియజేయండి.